Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లాలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. మనుబోలు మండలంలో ఈ సంఘటన జరిగింది. వివరాలలోకి వెళ్తే మనుబోలు మండల పరిధిలో చెర్లోపల్లి గ్రామం సమీపంలోని విశ్వనాథ స్వామి ఆలయంలో శివలింగాన్ని నాగుపాము ఆభరణంలా చుట్టేసింది. పడగ విప్పి పాము లింగానికి ఆభరణంలా కనిపించడంతో భక్తులంతా తన్మయత్వం చెందారు. ఉదయాన్నే తెల్లవారుజామున అలికిడి శబ్దం విన్న అర్చకులు శ్రీనివాసులు లేచి చూసేసరికి నాగుపాము శివలింగంపై సాక్షాత్తు నాగేంద్రుడిలా దర్శనమివ్వడంతో ఆలయ పూజారి ఆశ్చర్యపోయారు. ఈ దర్శన భాగ్యం నాకు కల్పించావా స్వామి అంటూ ఆ పూజారి హరహర మహాదేవ శంభోశంకర ఓం నమ శివాయ అంటూ భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణ చేస్తూ పరవశించిపోయారు. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేశారు. ఈ క్రమంలో భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు తరలివస్తున్నారు. ఓం నమశివాయ నామస్మరణతో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఆ పరమేశ్వరుడిని శివలింగం వద్ద ఆ నాగుపాముని కుసుబం కూడా విడిచి వెళ్లడంతో మహాశివరాత్రి సమీపిస్తున్న వేళ ఇది ఆ శంకరుడు లీల అని భక్తులు అంటున్నారు.
మహాదేవాయ త్రయంబకాయ పురాంతకాయ త్రికాగ్నికా పరమేశ్వర నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ. నాయనా, ఎవరికి లేని అదృష్టం నా ఒక్కడికే కలిగించావు పరమేశ్వర శంకర.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.